హాయ్ అండి, welcome to A R collection and vlogs అండి. నిన్న నేను లాంగ్ వీడియో తీశాను కదా, కొన్ని మంత్స్ తర్వాత లాంగ్ వీడియో తీశాను కదా. అక్క క్లియర్గా బ్లౌజెస్, శారీస్ అన్ని కలర్ కాంబినేషన్. సో ఈరోజు కూడా ఇంకొక కొత్త కలర్స్ అయితే వచ్చాయి, కలెక్షన్ అయితే వచ్చింది. సో నిన్న గద్వాల్ శారీస్ మాత్రం నిజంగా చాలా క్లియర్గా ఉంది అక్క. షార్ట్ వీడియోలో అన్ని కలర్స్ చూడలేకపోయాము, ఇంకా మేము ఆర్డర్ అనేది ప్లేస్ చేయలేకపోయాము అన్నారు. ఇప్పుడు కూడా విత్ రీజనబుల్ కల ప్రైస్లో అయితే ఇంకొక కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చూడండి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి డార్క్ కలర్ చార్టు, ఇంకొకటి లైట్ కలర్ చార్టు. మోడల్స్ కూడా రెండు వేరే ఉంటాయండి. సో క్లియర్గా నేనైతే చూపించేస్తాను. ఎలా అనిపిస్తుంది లాంగ్ వీడియో తీద్దామా డైలీ తీద్దామా అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్గా మనకు వచ్చేసి శారీ అయితే ఇలా అయితే ఉంటుంది. మంచి షిబోరి లైన్స్ తోటి కలంకారీ డిజైన్ తోటి మంచి చిన్న పట్టు బార్డరే కానీ చిన్నగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు బిగ్ బార్డర్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా చిన్న చిన్న బార్డర్స్ రావడం అనేది చాలా తక్కువ అని చెప్పాలి. సో శారీ అయితే ఇది కలర్ అండి. చిన్న బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. కలంకారీ డిజైన్ అండి. కలంకారీ డిజైన్లో మొన్న డైలీ వేర్ ప్యాటర్న్లో తీసుకొచ్చాను కదా, మళ్ళీ రీస్టాక్ చేయండి అక్క అని అడిగారు, కానీ చేయలేకపోయాను, సారీ. పళ్ళు పాటు అయితే ఇలా డిజైన్ చేశారు. కలర్ చార్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ అయితే చూద్దాం మనం. వావ్, సో ప్లెయిన్గానే వచ్చేసింది. ప్లెయిన్గానే వస్తేనే బాగుంటుంది కూడా. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. బాడీ హగ్గింగ్, చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి కలర్ అయితే చూపిస్తాను, కలర్స్ అన్నీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. అన్ని యూనిక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. నిజంగా శారీ బిజినెస్లోకి వచ్చిన తర్వాత కలర్స్, కొత్త కొత్త కలర్స్ నేర్చుకుంటున్నామని చెప్పాలి. ఈ కలర్ని ఏమంటారు, ఈ కలర్ని ఏమంటారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. సో కలర్స్ కలర్ ఆప్షన్స్ చాలా బాగుంది. మీకు కావాలి అంటే ఫొటోస్ కూడా పెట్టేస్తాము. వచ్చేసి ఇందులో కంప్లీట్గా ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉందండి. వావ్, మంచి చాక్లెట్ కలర్కి బ్రౌన్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఉందండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి హైలైట్ అని చెప్పాలి. చాలా వరకు నిన్న కలెక్షన్ బాగుంది అన్నారు, కానీ ఇయర్ ఎండింగ్ సేల్ గురించి ఏం మాట్లాడలేదు. అసలు ఇయర్ ఎండింగ్ సేల్ పెడదామా ఏమంటారు? ఎందుకంటే ఆల్మోస్ట్ మొన్ననే ఫోర్ డేస్ మనము బంపర్ ఆఫర్లో offer collection four days run చేసాం కాబట్టి సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇయర్ ఎండింగ్ సేల్ పెడదాము అంటే మీరు కామెంట్ సెక్షన్లో అయితే ఓకే చెప్పండి, లేదు అంటే పెట్టను, ఏం పెట్టను, మళ్ళీ సంక్రాంతికైనా కొత్త కలెక్షన్ అయినా తీసుకొచ్చేద్దాము. సో ఇంకా మీరైతే కలర్స్ చెప్పండి, కలర్స్ ఏమైనా రాంగ్గా చెప్తే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఇది లావెండర్ కలర్ అనే అంటారు కదా, లావెండర్ కలర్ అనే అంటారు. కంప్లీట్గా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ కూడా చెప్పేస్తాను. ఇంకొక డిజైన్ కూడా చెప్పేసి కాస్ట్ అయితే ఫైనల్ చేస్తాను. మంచి రీజనబుల్ అయిన శారీ అండి. ఈ కాస్ట్ మనం తీసుకురాక చాలా చాలా డేస్ అవుతుందనే చెప్పాలి ఇందులో వచ్చేసి. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా డార్క్ కలర్ చార్ట్ అండి. ఇందులో కూడా చాలా బాగుంది. ఇందులో డిజైన్ వచ్చేసి కొంచెం వేరే వచ్చింది, బాందిని డిజైన్ లాగా మనకు శారీ అంతా ఇలా ఇచ్చేసి కింద మాత్రం ఎలిఫెంట్ డిజైన్ తోటి చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. అండ్ క్లాత్ వైజ్గా మాత్రం అస్సలు డోకా లేదండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఇందులో వచ్చేసి నేను బ్లౌజు పళ్ళు పాటు అయితే ఒక్కసారి చూపిస్తాను చూడండి. మనకి ఇలా వచ్చేసి పళ్ళు పాటు అయితే ఇలా ఇచ్చేసారు. కంప్లీట్ శారీ అండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి బ్లౌజు ఇలా ప్లెయిన్గానే వచ్చేసింది. ఇందులో కూడా నేను కలర్స్ అయితే చూపించేస్తాను. సో ఫైనల్లీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. Five fifty free shipping, only online payment, cash on delivery అయితే కాదు. వావ్, మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్స్ వైజ్గా మాత్రం చాలా బాగుంది. స్టాక్ అయితే ఒక్కసారి మీరు ఇక్కడ చూసేసుకోవచ్చు. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది, హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ అయితే ఇంకా నేను తీసేసుకుంటున్నానండి. ఫైనల్గా నిన్న నేను స్టాక్ సెలెక్షన్ చేసేటప్పుడే ఈ కలర్ మీదే పడింది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. ఈ కలర్ చార్ట్ అయితే నాకు లేదనే చెప్పాలి. అన్ని చీరలు ఉన్నా ఆ కలర్ చార్ట్ లేదనే చెప్పాలి, అంత బాగుంది. అండ్ ఇంకొకటి వైన్ కలర్ కాంబినేషన్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క కలర్ చార్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు ఇందులో. అండ్ ఫైనల్లీ రస్ట్ ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ప్రతి ఒక్క కలర్ బాగుందండి. Only online payment, cash on delivery అయితే లేదు. బ్లూకి పింక్ కలర్, ఇంతకుముందు వచ్చింది డార్క్ బ్లూ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి మనకి స్కై బ్లూ అయితే ఇచ్చారు. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది, చిన్న బార్డర్ అండి. ఈ కలర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఎల్లోకి ఏమంటారు గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇంకా పై ఫైనల్లీ వచ్చేసింది పర్పుల్ కలర్ అండి. ఇదిగో ఫైనల్లీ పర్పుల్ కలర్లో అయితే ఈ కలర్ ఆప్షన్ అయితే ఉంది. పర్పుల్ కలర్కి రెడ్ కలర్ శారీ అయితే రెడ్ కలర్ బార్డర్ అయితే ఉంది. Just five fifty free shipping, only online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ లాంగ్ వీడియో కంటిన్యూ చేద్దామా లేదు అక్క షార్ట్ వీడియో లాగానే పెట్టేద్దాము అన్నా ఓకే. నాకు ఏదైంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.